Technology.
Sir sir
వెనక్కి పెట్టు మొబైల్. ఏయ్
వెనక్కి రండి.
Okay okay sir.
నా వెనక్కి రానా
సార్, సైడ్ రండి, సైడ్ రండి.
నా ఏందన్నా, నేను ముందర ఉంటే వచ్చి వెనక్కి తోయేసా. వెనక్కి పెట్టినా చెయ్యి.
సార్ సార్ సైడ్ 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 రావాలి, సైడ్ రావాలి సార్. సార్ సైడ్ రావండి. బాగా వెనక్కి రా, బాగా వెనక్కి రా.
ఓం తద్విష్ణాపరం పదగుంసదా పశ్యంతి సూరయः దివీవ చక్షురాతతం తద్విప్రాసో నిమన్యహో జాగృవాగుం సస్యమిందతే విష్ణోర్యపరమం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం రాజాదిరాజాయ ప్రశస్త సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.
స్వామి స్వామి ఒక నిమిషం స్వామి, అట్లా ఉండండి స్వామి.
దీనికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి.
ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం నందు రాబో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులకు కల్పించవలసినటువంటి సౌకర్యాల కల్పన కోసం ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు, ఈరోజు రెవెన్యూ డివిజనల్ అధికారి గారు, ఇతర అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరు అధికారులు మాట్లాడారు. ఏ అధికారి ఏ డిపార్ట్మెంట్ వారు ఏ బాధ్యతలు వహించబోతున్నారో ఇప్పుడు అందరూ కూడా గౌరవ మంత్రి గారికి వివరించడం జరిగింది. ఎంతో ముక్కోటి ఏకాదశి పర్వదినంగా పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు విచ్చేసేటటువంటి ఈ దేవస్థానంలో ప్రధానంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాకుండా ప్రధానంగా పనిచేయాల్సిన శాఖలు రెండు. ఒకటి పోలీస్ శాఖ. గౌరవ డిఎస్పీ గారు చెప్పినట్టు దాదాపు ఐదు వందల మంది సిబ్బంది గతంలో కంటే ఇప్పుడు ఇంకా ఈ సంవత్సరం ఎక్కువగా పెట్టి ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి గౌరవ మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. సార్, దాంట్లో ఐదు వందల మందిలో మహిళా సిబ్బందిని కూడా, మహిళా భక్తులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి మహిళా సిబ్బందిని కూడా ఎక్కువ ఏర్పాటు చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ ప్రధాన శాఖ మున్సిపల్ శాఖ. మున్సిపల్ శాఖ తరఫున గౌరవ కమిషనర్ గారే అన్ని సంగతులు చెప్పడం జరిగింది. శానిటేషన్ పరంగా, త్రాగునీటి పరంగా, అదేవిధంగా లైటింగ్ కూడా మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా కార్పొరేషన్ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అన్ని శాఖల యొక్క సమన్వయంతో అటు విద్యుత్ శాఖ, అదేవిధంగా గజ ఈతగాళ్ళు, డిఎంహెచ్ఓ గారు, పోలీస్ శాఖ, ఎలక్ట్రిసిటీ అన్ని యొక్క డిపార్ట్మెంట్ సమన్వయంతో ముక్కోటి ఏకాదశి పర్వదినాన వేలాది మంది భక్తులు తరలి వచ్చే ఆ రోజున ఏ సామాన్య భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గౌరవ మంత్రి గారి సూచనలతో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం ఇది ఎంతో పురాతనమైనది. దీన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా అంటారు. ఈ యొక్క టెంపుల్లో మనకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇరవయో తేదీ నుంచి, ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు పగల్ పత్తు ఉత్సవాలని జరుపుతారు.
పత్తు పగలు పత్తు
ఆ తర్వాత ముప్పయో తేదీ నుంచి ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి. అది అయిన తర్వాత మరలా ఒక పది రోజులు రా అంటే రాపత్తు పది పది రోజులు అంటారు, రాపత్తు రోజులు.
రాపత్తు.
ఆ పది రోజులు యాక్చువల్గా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం యాక్చువల్గా ప్రజలకు ఏర్పాటు చేయటం ఉంటుంది. కోటి ఏకాదశి రోజు ఏర్పాటు చేసి తర్వాత పది రోజులు ఉత్తర దర్శనం ఏర్పాటు జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు అటు టెంపుల్ అధికారులు, ఆర్డీఓ గారు, మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, హెల్త్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో డిస్కస్ చేయడం జరిగింది. పోలీసు వారైతే నాలుగు వందల తొంభై మూడు మంది పోలీసు వాళ్ళని యాక్చువల్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసేదానికి ఏర్పాటు చేశారు. ఇప్పుడే మేయర్ గారు దాంట్లో మహిళలను ఎక్కువ పెట్టండి, మహిళా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి మహిళలను ఎక్కువ పెట్టమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్కి మున్సిపల్ శాఖ ప్రత్యేకంగా ఒక నూట ముప్పై మందిని స్పెషల్గా అరేంజ్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ టెంపుల్కి వచ్చే రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్లో లైట్ల ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఆ సమయంలో ఎలక్ట్రిసిటీ ఫెయిల్యూర్ లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫైర్ వాళ్ళు స్పెషల్గా కొంతమంది స్విమ్మర్స్ని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. హెల్త్కి సంబంధించి వాళ్ళు ఇరవై తొమ్మిదో తేదీ, ముప్పై తేదీ రెండు రోజులు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ని దర్శించుకోవటానికి సుమారు యాభై వేల మంది పైగా భక్తులు వస్తారనేది అంచనా. కాబట్టి భక్తులందరికీ ఒకటే నేను చెప్పేది, ఎప్పటిలాగానే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం అధికారులందరూ ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క భగవంతుడిని అందరూ ప్రార్థించుకొని ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.